ఈరోజు నా స్టయిల్ ఎగ్ బిరియాని చూద్దురండి. Egg rice, egg rice, egg biryani ఏదంటారో ఏమో, ఇంకా అదంతా అయిపోయాక మీరే చెప్పండి దాని పేరు ఏమంటారు. కానీ ఇది అట్లా చేయొచ్చు ఇట్లా చేయొచ్చు అని మాత్రం అనకండి, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మీకు సూపర్గా నచ్చుతుంది అనుకుంటున్నా. ఇది నా స్టైల్, నా స్టైల్ ఎగ్ రైస్. దీనికి కావాల్సినవి ఉల్లిగడ్డ, కరివేపాకు, ఇది హోల్ గరం మసాలా, అది కొంచెం అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా పట్టుకోవాలి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మిర్చి, ఇది దొడ్డు మిర్చి, ఏం కారం ఉండదు కానీ కొన్ని వేసిన ఆ ఫ్లేవర్ కోసం. ఇది టమాటా, కొత్తిమీర, పుదీనా, ఒక నిమ్మకాయ ఫైనల్గా మనం తినేటప్పుడు పిండుకోవడానికి అది. అయితే ఇందులో వెజ్ వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు, అంటే క్యారెట్, ఆలుగడ్డ, కొంచెం క్యాప్సికము అవి కూడా వేసుకోవచ్చు. నాకు ఇప్పుడు అవి లేవు కాబట్టి నేను ఉన్నోటితోనే చేసేస్తున్నా. అయితే నేను మొన్న ఆమ్లెట్ వేసిన కదా, అయితే మీరు ఎగ్ కొట్టేది భలే కొట్టారు, ఎగ్ పలగొట్టే విధానం భలే బాగుందన్నారు. ఏదో అట్లా ఏదంటే నాది ఫాస్ట్గా అయిపోవాలి వంట కానీ ఏదైనా సరే. ఇక్కడ వంట చేస్తూ అక్కడ గిన్నెలు కడుగుతూ చేసేస్తా, ఒక హాఫ్ అన్ అవర్లో వంట క్లియర్, వంటకు సంబంధించిన బాసన్లు క్లియర్ క్లియర్ అట్లా ఉంటుంది అనమాట మనతోని. మా అక్క వాళ్ళు ఓపికగా వంటలు చేస్తారు, నాకు ఆ ఓపిక ఉండదు. మూడో ఆమెనే కదా, పెళ్లి కాకముందేమో అక్క వాళ్ళు, నాకంటే ముందు అక్క వాళ్ళు ఇద్దరు వాళ్ళు చేస్తుండే. ఏమున్నా ఊడవడము ఇట్లా ఇంట్లో కొంచెం కొంచెం అట్లా ఊడ్చడము అది మాత్రం ఉంటుండే. ఇంకా బాసాన్లు వంటలు, చిన్నక్క బాసాన్లు అవుతుండే, పెద్దక్క వంటలు చేస్తుండే. నాకు వంటలు నేను ఆడ మా ఇంట్లో వంట చేయకముందే చేసేసినారు. అయితే ఇక్కడికి వచ్చాక ఇక్కడ నాకంటే ముందు మా యారాలు అంటే మా తోడుకోడలు, మా అత్తమ్మ వాళ్ళు చేస్తుండే. తర్వాత చేద్దామంటే నాకు ఎట్లా వస్తాయి ఆ వంటలు రావు ఈ వంటలు రావు, మిక్స్డ్ రాయలసీమ తెలంగాణ రెండు కూడా. అయితే ఉల్లిగడ్డ కరివేపాకు వేగింది, ఇందులో గరం మసాలా వేస్తున్నా. చాలామంది అయితే నా వంటలు నచ్చుతాయని అంటారు. అంటే బయట వాళ్ళకి మీరు చూసే వాళ్ళకి కొన్ని కలర్ఫుల్గా ఉంటే నచ్చుతాయి, కలర్ఫుల్గా లేకపోతే నచ్చవు కదా, అంటే చూసి దాన్ని బట్టి. కానీ తింటే కదా దాని టేస్ట్ తెలిసేది. మా ఇంట్లో వాళ్ళకైతే నా వంటలు బాగా నచ్చుతాయి, చాలా బాగా. ఇవి కూడా వేగినాయి, కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. ఇది ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నా.
చూసేటప్పుడు మీకు కొంచెం ఏంది అట్లా అని అనుకోవచ్చు, కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇది చేస్తున్నా కదా, ఇదే ప్రాసెస్లోనే చికెన్ బిర్యానీ కూడా చేయొచ్చు. సేమ్ ఇట్లానే సేమ్ ఇట్లానే ఇదే ప్రాసెస్లో ఈ టమాటా ఇవంతా అయిపోయిన తర్వాత ఈ రైస్ వేసే ముందు చికెన్ వేసి ఆ చికెన్ పది నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చేసి తర్వాత రైస్ వేసి మూత పెట్టేసినామంటే చికెన్ బిర్యానీ కూడా అయిపోతుంది. అల్లం ఎల్లిగడ్డ అయితే ఫ్రెష్గా పట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకు నెలకు రెండు కిలోలు పడుతుంది అల్లం ఎల్లిగడ్డ. కిలో అల్లం, కిలో ఎల్లిగడ్డ ఖచ్చితంగా. ఎందుకంటే నేను నాన్ వెజ్ ఎక్కువ చేసుకుంటా కదా, పైగా అల్లం ఎల్లిగడ్డ బాగా వాడతా. ఈవెన్ ఎగ్ ఎగ్ ఆమ్లెట్లో కూడా అల్లం ఎల్లిగడ్డ వాడతా అనమాట. ఇట్లా అల్లం ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత తర్వాత టమాటా, ఇందులో కొంచెం కారం వేస్తా, ఎందుకంటే ఆ మిరపకాయల కారం ఉంది. అట్లే దానికి సరిపడా ఉప్పు, రైస్కి అన్నిటికీ సరిపడా ఉప్పు, పుదీనా పుదీనా ముందు వేసేయాలి. కరివే అది కొత్తిమీర చివరికి వేయాలి ఫైనల్గా. దీన్ని కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇట్లా లో ఫ్లేమ్లో కొద్దిసేపు మగ్గనిద్దాము. ఈ లోపల ఇది తీసుకుంటా. ఈ బియ్యం కడిగి పెట్టుకున్నా కదా, మొత్తం వాటర్ అంతా వంపేయాలి ఇందులోది. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నా, ఇందులో ఎగ్స్ వేస్తున్నా. నేను బాగా కొట్టాను అన్నారు కదా, సేమ్ అట్లనే కొడుతున్నా.
మీ ఇష్టం, మీకు ఎగ్స్ ఎంత ఎక్కువ ఉండాలన్నా తక్కువ ఉండాలన్నా చూసుకొని అన్నీ వేసుకోండి. నేను ఇన్ని వేసినా కదా అని ఇన్ని వేయాలని లేదు. ఇది కలపడమే ఇంపార్టెంట్ బాగా, అంటే అంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. నేను దీనికోసం ఫోర్క్ వాడతా, స్పూన్ అయితే సరిగా కలవదు. అయితే మనం ఇందులో ఎగ్స్ వేస్తున్నాం కదా, మామూలుగా మనం రైస్లో గ్లాసుకి రెండు గ్లాసులు రైస్ వేస్తాం కదా, గ్లాసుకి రెండు గ్లాసులు వాటరు. ఇది రైస్లో కర్నూలు రైస్, ఇది గడ్డి గింజలు, గడ్డి గింజలు వచ్చేసినాయి అందులో కొన్ని, అక్కడక్కడ గడ్డి గింజలు ఉన్నాయి. అవి వేస్తున్నా ఎక్కడన్నా మిస్ అయితే అట్లా నల్లగా కనిపిస్తుంది, అట్లా కనిపిస్తే ఎట్లనో అనిపిస్తుంది. అయితే ఇందులో మనం ఎగ్స్ వేసి కలుపుకున్నాం కదా ఇట్లా, అందుకోసం మనకి వన్ అండ్ హాఫ్ గ్లాసే పడుతుంది వాటరు, రెండు గ్లాసులు వాటర్ పట్టదు. మామూలుగా మనం గ్లాసుకి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేస్తాం కదా, కానీ దీనికి అట్లా పట్టదనమాట. ఇది ఏగిపోయింది బాగా. ఇది టమాటా టమాటా లేకుండా ఇట్లా కొంచెం స్మాష్ చేసేస్తే బాగా కలిసిపోతుంది రైస్లో. అయిపోయింది. ఇందులో ఇది వేసేస్తున్నా, రైస్ కలిపి పెట్టుకున్న రైస్ని. ఇందులో one and half glass water, one కొంచెం తక్కువే సరిపోతాయి, ఎగ్స్ వేస్తున్నాం కదా అందుకోసం. ఇదంతా కలిపేసి ఇప్పుడు కొత్తిమీర చల్లేసి ఇట్లా బట్టి మరీ హైలో కాకుండా కొంచెం తక్కువ, మరీ లో కాదు మరీ హై కాదు, కొంచెం మీడియంలో పెట్టుకొని పెట్టుకోవాలి. ఒకసారి కలిపి పెట్టుకోవాలి, అంటే ఒకసారి కలిపి పెట్టుకొని పెట్టుకోవాలి. పెద్ద మంట అస్సలు ఉండకూడదు, లో ఫ్లేమ్ ఉండాలి. మరీ లో మరీ హై కాకుండా. అయిపోయింది రైస్. నా స్టైల్ ఎగ్ బిర్యానీ రెడీ. చూడండి ఇంత మంచిగా పొడి పొడిగా, అస్సలు అడుగు అడుగు కూడా ఉంటుంది. ఇందులో ఆనియన్ పెట్టుకొని కొంచెం కొత్తిమీర పెట్టుకొని, నిమ్మకాయ మన ఇష్టం, పిండుకుంటే పిండుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెం నిమ్మకాయ గింజ అది. నిజంగా ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా అయితే బాగుండదు. బిర్యానీ ఫ్లేవర్తోని టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది.